నమస్తే దోస్తులు, ఈరోజు ఇంకో కొత్త వంటకంతో ముందుకు వచ్చినాం. ఉల్వకాయల కర్రీ చేద్దాం అనుకుంటున్నాం, చూస్తూనే ఉండండి.
ఇప్పుడైతే ఇవి నీట్గా కడుక్కుందాం.
ఇప్పుడు నీట్గా కడుక్కుంటే ఉల్వకాయ కర్రీ అదిరిపోతుంది.
అదిరిపోవాలా, అదిరిపోవాలా. మన దోస్తుల్ని షాక్ కావాలి.
మసీద్. నీళ్ళు మంచిగా మసిలినాయి.
ఎసరాచ్చినాయి.
ఉల్వకాయలు వేసుకోవాలి, మంచిగా ఉడకబెట్టుకోవాలి.
నీట్గా అవుతాయి. లైట్గా పసుపు వేరా. పసుపు తీసుకో అట్నే.
ఏం లేదా?
మా సైడ్ ఉలవకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నా రొటీన్ లైఫ్ స్టైల్ చూపిస్తున్నా మీకు. దోస్తులతో సరదాగా బయట వంటలు చేసుకుని తినడం నాకు చాలా ఇష్టం. నాకు ఫ్రెండ్షిప్ అంటే ప్రాణం. కూర స్టార్ట్ చేస్తున్నాం అన్నుడు ఉల్వకాయల కూర. ఫస్ట్ మిరపకాయలు వేయాలి. ఉల్లిగడ్డలు,
కరివేపాకు.
కళ్యామాకు కొంచెం వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది నీ ముక్కుకు మంచిగా పడుతుంది.
ఓకే, అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం రా. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ.
ఉండాలి మంచిగా.
అరే మంచిగా దంచినవరా.
ఇంక మీకు ఇంక సగం మీకు ఇంత.
ఎయ్.
అయ్యిరా.
ఫస్ట్ ఎయ్.
ఇంకింత.
ఉల్లిగడ్డలు మంచిగా గోలినాయి, ఉల్వకాయలు వేసుకుందాం ఇక.
అయ్యిరా.
మంచిగా గారం గారం నీళ్ళల్లో ఉడికిన ఉలవకాయలు ఉడికినాయి. మంచి ఇప్పుడు నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకుందాం.
ఎసాయి ఎసాయి దింపు ఇక.
ఇది
అబ్బా అమ్మ, పటాకులు కాదురా, ముక్కుతో వాసన ఇరితే ముక్కు ఎట్టేటే పోతుంది ఇక.
పటాకలు ఎగుతున్నాయిరా.
ఉల్వకాయ కూర ఎంత గుమగుమలాడుతుంది ఇప్పుడు, ఎంత ఎలా ఉంది? అదే మాడిపోయింది.
గుంటూరు నుంచి పోయి పట్టుకొచ్చిన కారం ఇది.
ఎసేయ్.
వేస్తున్నా ఉప్పు. ఒక్కసారి ఇలాంటి ప్రదేశంలో ట్రై చేయి, వంటలు వండుకొని తిను. నీకు నోరుకు టేస్ట్ ఎట్లా ఉంటుందో తెలుసా, నీకే అర్థమవుతుంది. అప్పుడప్పుడు మనం బయటకు రావాలి, చల్ల చల్ల వాతావరణం, ఏ డిస్టర్బెన్స్ లేకుండా.
అరే కర్రీ అయినట్టేరా.
కొత్తిమీర వేసుకుందాం ఇక.
కొత్తిమీర వేసేరా. కొంచెం.
ఎయ్.
వితౌట్ మసాలా న్యాచురల్గా వండడం జరిగింది కదా. ఓకే.
దోస్తులు, కూర అయిపోయింది,
దోస్తులు, కూర అయిపోయింది, దించుకుందాం, తిందాం ఇక.
తెచ్చుకుందాం ఇక.
రండి.
బా బరాబర్ అయిందిరా,
ఉల్వకాయ కూర చూస్తే ఊరులు ఊరుతున్నాయిరా. నారికే గుంజుతుందా దోస్తులు చూస్తుంటే?
గుంతది గుంతది.
అక్షయ్ రెడ్డి గుంజుతుందా? ఉల్వకాయ
ఉల్వకాయ
ఉల్వకాయ కూర.
కూర
కూర టేస్ట్ చూసి చెప్తాం.
సూపర్ మా. రింగులు రింగులున్న ఉల్లిగడ్డ.
దోస్తులు, ఉల్వకాయ అయితే బలైంది, ముక్క మాత్రం జోరుడికింది.
తెల్ల అన్నంలా ఎర్ర కూర, ఆ కూర ఉల్వకాయ కూర. దోస్తులు, ఈరోజు అయితే ఉల్వకాయ కూర వండుకున్నాము. మరొక వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. షేర్ చేయండి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్నాను.
ఉంటున్నా మరి దోస్తులు, మళ్ళీ కలుస్తా.
నెక్స్ట్ వీడియోలో అద్భుతంగా.
రాబోతున్నాం.